నందమూరి ఫ్యామిలీలో విభేదాలు ఉన్నట్టు కొద్ది రోజులుగా వార్తలు వినిపిస్తున్నాయి. బాబాయ్ నందమూరి బాలకృష్ణ, అబ్బాయి జూనియర్ ఎన్టీఆర్లు మాట్లాడుకోవడం లేదనే విషయం అందరికీ తెలిసిందే. ఈ మనస్పర్ధాలు నందమూరి హరికృష్ణ ఉన్నప్పటి నుంచే ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు ఎవరూ బయటపడడం లేదు. కానీ వారి తీరు చూస్తుంటే మాత్రం ఎన్టీఆర్ బాలయ్యల మధ్య చాలా గ్యాప్ ఉందనేది అర్థమవుతుంది. అంతేకాదు, టీడీపీ తీరు కూడా అలానే ఉంది. వార్ 2 రిలీజ్ అయిన సందర్భంగా టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఎన్టీఆర్ ని తిడుతూ వార్ 2 సినిమా చూడొద్దని ఫోన్లో మాట్లాడిన ఆడియో ఒకటి లీక్ అయింది. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అతడిపై ఫైర్ అయ్యారు. అయితే ఇది తన వాయిస్ కాదని ఎవరో ఫేక్ చేశారంటూ వివరణ ఇచ్చుకొచ్చారు. కానీ దీనిపై టీడీపీ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఎంతో కాలంగా ఎన్టీఆర్ ను నందమూరి నారా ఫ్యామిలీ దూరం పెడుతుందనే ప్రచారం జరుగుతుంది. కానీ దీనిపై ఎప్పుడూ ఈ రెండు కుటుంబాలు నోరు విప్పలేదు. అయితే తాజాగా నారా రోహిత్ కామెంట్స్ ఈ వార్తలకు బలాన్ని ఇస్తున్నాయి. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ తాను వార్ 2 సినిమా చూడలేదన్నారు. అతడి కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట చర్చనీయాంశంగా మారాయి. స్వయాన బామ్మర్ది సినిమా చూడకపోవడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. నారా రోహిత్ మాట్లాడుతూ, నాది చాలా common audience mind set. Trailer నచ్చితేనే సినిమా చూస్తా. అలా ట్రైలర్ నచ్చకపోతే చూడని సినిమాలు చాలానే ఉన్నాయి. రీసెంట్ గా కూలీ మూవీ ట్రైలర్ నచ్చడంతో సినిమా చూశాను. కానీ సినిమా అంత బాగాలేదు. కానీ మూవీలో కొన్ని సీన్స్ బాగున్నాయి. ఓవరాల్ గా సినిమా పర్లేదు అనిపించింది. కానీ వార్ 2 మూవీ నేను చూడలేదు. నా ఫ్రెండ్స్ కూలీ సినిమా చూసేందుకు ఆసక్తి చూపించారు. అందుకే వార్ 2 మూవీకి వెళ్ళలేదు అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం అతడి కామెంట్స్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారాయి. నారా రోహిత్ కామెంట్స్ తో మరోసారి నందమూరి ఫ్యామిలీ విభేదాలు తెరపైకి వచ్చాయి. ముఖ్యంగా ఎన్టీఆర్ ని నందమూరి మరియు నారా కుటుంబాలు దూరం పెడుతున్నాయన్న వాదనలకు ఇది మరింత బలాన్ని ఇస్తున్నాయి. కూలీ మూవీ చూసిన నారా రోహిత్ సొంత బామ్మర్ది సినిమా చూడకపోవడం ఏంటని షాక్ అవుతున్నారు. కాగా బాబాయ్ అబ్బాయి మధ్య కూడా మాటలు లేవనేది స్పష్టంగా తెలుస్తుంది. ఎన్టీఆర్ మూవీ ఈవెంట్స్ లో బాలయ్య కానీ, బాలయ్య మూవీ ఈవెంట్స్ లో ఎన్టీఆర్ కానీ కనిపించడం లేదు. ఒకరి సినిమాలకి ఒకరు విష్ కూడా చేసుకోవడం లేదు. ఇటీవల ఓ ఈవెంట్ లో బాలయ్యను మీ వారసులు ఎవరు అని ప్రశ్నించగా, నా కొడుకు నా మనవడు ఇంకెవరు ఉంటారు అంటూ ఎన్టీఆర్ ని కళ్యాణ్ రామ్ ని పక్కన పెట్టారు. తారక్ కూడా ఒక కార్యక్రమంలో ఎవరు అవునన్నా కాదన్నా ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్ అనేది తమ సొంతమని, తాము ఎన్టీఆర్ వారసులమే అని బల్లగుద్ది చెప్పారు. ఇది మీకు జీర్ణం అయినా కాకపోయినా మేము నందమూరి వారసులమే అంటూ పరోక్షంగా నందమూరి ఫ్యామిలీకి కౌంటర్ ఇచ్చారు. ఇటీవల వార్ 2 ప్రీ రిలీజ్ ఈవెంట్ లోనూ తనకంటూ ఎవరూ లేరని, ముందు నుంచి తన తండ్రి తన తల్లి మాత్రమే తన పక్కన ఉన్నారంటూ నందమూరి ఫ్యామిలీపై ఇండైరెక్ట్ గా కామెంట్స్ చేశారు. ఇప్పుడు నారా రోహిత్ కూడా తారక్ వార్ 2 మూవీ చూడలేదని చెప్పడంతో నందమూరి నారా కుటుంబంలో ఏం జరుగుతుందనే సందేహాలు వస్తున్నాయి. మరి వీటన్నిటికీ ఎప్పుడు క్లారిటీ వస్తుందో చూడాలి.